Welcome to RE5 news. Hyderabad Himayat నగర్లోని తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ చైర్మన్ ఛాంబర్స్ భవనంలో ఈరోజు ఉదయం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ సంభవించినది. ఈ ప్రమాదంలో ఛాంబర్స్లోని ఫర్నిచర్, సంబంధిత ఫైల్స్ తదితర సామాగ్రి విద్యుత్ షాక్తో పూర్తిగా దగ్ధమైనవి. అగ్నిమాపక యంత్రాలతో మంటలను అదుపులోకి తీసుకురావడం జరిగింది.
హైదరాబాద్లోని తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్స్ భవన్లో ఈరోజు ఉదయం విద్యుద్ఘాతం సంభవించింది. ఈ ప్రమాదంలో భవన్లోని ఫర్నిచర్, ఇతర ఎలక్ట్రానిక్ సామాగ్రి, కంప్యూటర్లు, ఏసీలు, రికార్డులు, ఇతరత్ర పూర్తి స్థాయిలో ఫర్నిచర్ దగ్ధమైంది. సుమారు 70 లక్షలకు పైగా ఆస్తి నష్టం వాటిల్లింది. అగ్నిమాపక యంత్రాలతోటి దీన్ని మంటలను అదుపులోకి తీసుకురావడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చైర్మన్లు సొంత నిధులతోటి సమీకరించి స్థలాన్ని కొనుగోలు చేసి భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. గత 50 ఏళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా పురపాలక సంఘాల పాలన సమర్థవంతంగా పనిచేసేందుకు, అదేవిధంగా మెరుగైన పాలనతో పాటు వివిధ సమస్యల పరిష్కారంలో ముందస్తుగా తీసుకోవాల్సిన చర్యలు, ప్రభుత్వానికి తగు సూచనలు, సమస్యలపై కూడా ప్రభుత్వాన్ని నివేదించడం, ఒక అనుసంధానంగా ఉంటూ వారధిగా ఉంటూ పనిచేస్తూ రావడం జరిగింది. దీనికి గణనీయమైన చరిత్ర ఛాంబర్స్కు ఉంది. ఈరోజు జరిగిన విద్యుద్ఘాతంతో జరిగిన ప్రమాదం నష్టాన్ని చూసి తెలంగాణలోని రాష్ట్రంలోని పురపాలక సంఘాల్లో తీవ్రంగా కలిసివేయడం జరిగింది. ప్రభుత్వం మానవతా దృక్పథంతో జరిగిన నష్టాన్ని అంచనా వేసి సుమారు కోటి రూపాయలు నిధులను విడుదల చేసి పూర్తి స్థాయిలో ఆధునీకరించాలని కోరుతా ఉన్నాం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, గౌరవ R&D శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక మానవీయ కోణంలో సంఘ పటిష్టతో పాటు ఛాంబర్ కోసం ఈ మేరకు కోటి రూపాయల నిధులు మంజూరు చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. అదేవిధంగా దీని ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని యావత్ పురపాలక సంఘాలకు రాష్ట్ర పురపాలక శాఖకు అనుసంధానంగా ఛాంబర్ పనిచేసే అవకాశం ఉంది, ఒక వేదికగా నిలిచే అవకాశం ఉందని ఈ సందర్భంగా మీకు కోరుతా ఉన్నాను. Thank you.